దేశభక్తి కోసం ఎల్లప్పుడూ గుర్తుండిపోయే భారతదేశంలోని మహిళలలో rani ahilyabai holkar పేరు ప్రముఖమైనది. ఈమె మే ముప్పై ఒకటి పదిహేడు వందల ఇరవై ఐదున చౌండి గ్రామంలో ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించింది. ఈమె తండ్రి శ్రీ మంకోజీరావు షిండే గొప్ప శివభక్తుడు. ఒకసారి ఇండోర్ రాజు మల్హార్ రావు హోల్కర్ అటువైపు వెళ్తూ ఉన్నప్పుడు ఆలయంలో హారతి ఇస్తున్న మధురమైన ధ్వని వినిపించింది. అక్కడ పూజారితో పాటు ఓ అమ్మాయి కూడా నిండైన భక్తితో హారతి ఇవ్వటం అతను చూసిన వెంటనే అతను ఆమె తండ్రిని పిలిచి అమ్మాయిని తన కోడలుగా చేసుకోవాలని ప్రతిపాదించాడు. ఇక ఆ ఎనిమిదేళ్ల బాలిక ఇండోర్కు చెందిన రాజ్ కున్వర్ ఖండేరావుకు భార్యగా మారి రాజభవనాలకు వచ్చింది. కాలక్రమేణా ఆమె ఇద్దరు కుమార్తెలు మరియు ఒక కొడుకు పుట్టాడు. పదిహేడు వందల యాభై నాలుగులో ఆమె భర్త ఖండేరావు యుద్ధంలో మరణించాడు. కొంతకాలం తర్వాత ఆమె కుమారుడు, కుమార్తె మరియు కోడలు కూడా మరణించారు. ఈ విధమైన బాధ తర్వాత కూడా రాణి ఏమాత్రం చలించకుండా తన విధి నిర్వహణలో స్థిరంగా ఉండిపోయింది. అటువంటి పరిస్థితుల్లో పొరుగురాజు పేష్వా రెహబా ఇండోర్ యొక్క దివాన్ గంగాధర్ యశ్వంత్ చంద్రచూడ్ను కలుసుకున్నాడు మరియు అకస్మాత్తుగా దాడి చేశాడు. రాణి ఓపిక కోల్పోకుండా పిష్వాను హత్తుకునే లేఖ రాసింది. పిష్వా రెహబా ఆ ఉత్తరం అందుకొని ఆశ్చర్యపోయాడు. ఇందులో ఒకవైపు rani ahilyabai అతనిపై దౌత్యపరమైన దాడి చెయ్యక, మరోవైపు ఆమె తన దృఢ సంకల్పాన్ని కూడా ప్రదర్శించింది. రాణి దేశభక్తిని ప్రదర్శిస్తూనే బ్రిటిష్ వారి కుట్ర గురించి కూడా హెచ్చరించింది. రాణి జీవిత లక్ష్యం రాజ్యాన్ని అనుభవించటం కాదు, ప్రజలను తన బిడ్డలుగా భావించింది. ఆమె తన జీవితంలోని ప్రతి క్షణాన్ని రాష్ట్ర మరియు ప్రజల యొక్క అభ్యున్నతికి అంకితం చేసింది. ప్రస్తుతం కాశీలోని కాశీ విశ్వనాథ ఆలయాన్ని పదిహేడు వందల ఎనభైలో ఈమెనే నిర్మించారు. కళ, సంస్కృతి, విద్య, వాణిజ్యం, వ్యవసాయం మొదలైన అన్ని రంగాలు ఆమె రాజ్యంలో అభివృద్ధి చెందాయి. ఆమె డెబ్బై సంవత్సరాల వయసులో ఆగస్టు పదమూడు పదిహేడు వందల తొంభై ఐదున మరణించింది. ఈమె జీవితం సహనం, ధైర్యం, సేవ, త్యాగం మరియు కర్తవ్యానికి స్ఫూర్తిదాయకమైన ఉదాహరణ.